హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో వినాయకుడికి ఎంతో ఇష్టమైన undralla payasam అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఇళ్ళల్లో వినాయక చవితి రోజున తప్పకుండా చేసుకునే వాటిల్లో ఇది కూడా ఒకటి. ఈసారి వినాయక చవితికి ఈ విధంగా ట్రై చేయండి, మంచి రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ఈ undralla payasam ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఇక్కడ నేను తడి బియ్య పిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ తడి బియ్య పిండి నేనే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యం టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పొడి క్లాత్ పైన ఆరబెట్టి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు అందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో మెజర్ చేసుకోవాలండి అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ. టూ కప్స్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. అలాగే పించ్ ఆఫ్ సాల్ట్, చిటికెడు వంట soda, two table spoon sugar, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మిక్స్ చేసేటప్పుడు నేను స్టవ్ అనేది ఆఫ్ చేయలేదండి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని నేను కుక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే స్టవ్ ఆన్లోనే ఉంటే అది ఉండలు కట్టేస్తుంది. అందుకని పిండి ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పెట్టిన తర్వాత తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా ఒక గరిటె తీసుకొని కలుపుతూనే ఉండాలండి. చూసారా, కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అవుతుంది. ఈ విధంగా మనకి చపాతీకి పిండి ఎలా అయితే మనం కలుపుకుంటామో కన్సిస్టెన్సీ ఆ విధంగా రావాలండి. పిండి అంతా కూడా ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనము ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇంట్లో తడి బియ్య పిండి చేసే టైం లేకపోతే బయట మార్కెట్లో బియ్య పిండి సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చండి. కాకపోతే వాటర్ కొంచెం హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకొని మనం కుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం చపాతీ పిండి మాదిరి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఉండ్రాల్లాగా చుట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఉండ్రాల్లాగా చుట్టుకోవాలండి. రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. అంతేనండి, ఉండ్రాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం కలుపుకున్న పిండినంతా కూడా ఈ విధంగా ఉండ్రాల్లాగా చుట్టుకోవాలండి. నేను ఇక్కడ ఉండ్రాళ్ళు చుట్టేటప్పుడు మధ్యలో పచ్చి కొబ్బరి అయితే పెడుతున్నాను. పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగా ఉండ్రాళ్ళు చుట్టేటప్పుడు మధ్యలో పెడితే మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. అందుకోసమని నేను ఇక్కడ పచ్చి కొబ్బరి యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఈసారి ఉండ్రాళ్ళు చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం కలుపుకున్న పిండినంతా కూడా ఉండ్రాల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని ఈ విధంగా ఫింగర్తో కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఒక కొబ్బరి ముక్క పెట్టి క్లోజ్ చేసి రౌండ్ బాల్స్ లాగా చేసేయడమేనండి. చాలా ఈజీ కదా. మనము కలుపుకున్న పిండినంతా కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఉండ్రాలన్నీ చేసుకున్న తర్వాత మనం కొంచెం పిండి మిగిల్చుకోవాలండి. చూసారా ఉండ్రాలు ఎంత చక్కగా వచ్చాయో. మనం కలుపుకున్న పిండినంతా కూడా ఈ విధంగా ఉండ్రాల్లాగా చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను కొంచెం పిండి మిగిల్చాను కదా, అది ఒక చిన్న బౌల్లో వేసుకొని వాటర్ కొంచెం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే పాయసంలో థిక్నెస్ కోసమని ఇది యూజ్ చేస్తాము.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం పాయసం ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రలో త్రీ కప్స్ వాటర్ వేసుకోవాలండి. అలాగే వన్ కప్పు తురిమిన బెల్లం కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తాటి బెల్లం తీసుకుంటున్నానండి, కలర్ అందుకోసమని ఈ విధంగా ఉంది. మీకు కావాలంటే ఏదైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మెల్ట్ అయిన తర్వాత వడగట్టుకుంటున్నానండి. అందులో ఏమైనా చిన్నవి రాళ్ళు పాడు ఉంటే ఏమైనా వచ్చేస్తాయని ఈ విధంగా వడగట్టుకుంటున్నాను. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత బెల్లం సిరప్ బాగా ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండ్రాళ్ళు అందులో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఉండ్రాళ్ళు వేసిన తర్వాత ఎక్కువ మిక్స్ చేయకూడదు, ఎందుకంటే ఉండ్రాళ్ళు విరిగిపోతాయి. ఇక్కడ నేను పచ్చి శనగపప్పు వన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. వన్ అవర్ ముందు నానబెట్టుకున్న తర్వాత మనం ఈ ఉండ్రాళ్ళ పాయసంలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసమని పచ్చి శనగపప్పు వేశాను. అలాగే మనం ఉండ్రాళ్ళు చేసేటప్పుడు మిగిలిన కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా బాయిల్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఉండ్రాళ్ళు చక్కగా ఉడకాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఈ విధంగా స్పూన్తో ఒకసారి నలిపి చూడండి. ఉండ్రాళ్ళు బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసుకున్న బియ్య పిండి వాటర్ను కూడా అందులో వేసి జస్ట్ ఒక్కసారి తిప్పండి చాలు, ఎందుకంటే ఎక్కువ కలిపామంటే ఉండ్రాళ్ళు విరిగిపోతాయి. ఇప్పుడు మరొక స్టవ్ పైన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాయసంలో ఇవి వేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుంటున్న ఉండ్రాళ్ళ పాయసంలో వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసే ముందు ఇలాచీ పౌడర్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత పాయసం కొంచెం చల్లబడాలండి. తర్వాత మనము పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పాలు యాడ్ చేసే వీడియో కొంచెం మిస్ అయిందండి, అందుకోసమని పా గ్లాస్తో చూపిస్తున్నాను. ఈ విధంగా పాయసం కొంచెం చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా పాలు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మనకు కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అంతవరకు పాలు మిక్స్ చేసుకోవచ్చు. పాయసం మీకు చిక్కగా ఉండాలంటే పాలు కొంచెం తక్కువగా వేసుకోండి. అలాగే పలుచగా కావాలంటే పాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుందండి. ఈసారి వినాయక చవితికి తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.